కనీసం అని దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఒక అంబిషియస్ గోల్ తీసుకున్నాం. సో ఆ గోల్ని సాధించడానికి ఈ పరిశోధనలు కానీ, ఎక్కువ మంది సిబ్బంది నైపుణ్యతను పెంచడానికి కానీ ఈ భవనాలు చాలా సహాయపడతాయి. అలాగే ఈ స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ భవిష్యత్తు తరాలకు చాలా ఒక కలుషితం లేని వాతావరణం ఉండాలి, దానికి అందించడంలో కీలక పాత్ర వహిస్తుంది. అలాగే ఈ ప్రాజెక్టుకి సహకరించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర అటవీ శాఖ మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకరి మా ప్రత్యేక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ భవన నిర్మాణానికి సహకారం అందించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి మన శ్రీమతి శాంతిప్రియ పాండే గారికి, రాహుల్ పాండే గారికి, శ్రీ రాజేంద్ర ప్రసాద్ ఖజూరియా గారికి, అలాగే బిఎన్ఎన్ మూర్తి ఐఎఫ్ఎస్ గారికి, విజయ్ కుమార్ గారికి, మిగతా అటవీ శాఖ ఉన్నతాధికారులందరికీ కూడా ప్రత్యేకమైన నా నమస్కారాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా రాహుల్ పాండే గారికి మీరు ప్రత్యేకించి దీని ఇనిషియేటివ్ తీసుకొని ఇది సాధించే దిశగా మీరు ముందుకు నడిపించిన ప్రత్యేకించి మీకు నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముందు నుంచి ఈ మూడు కార్యక్రమంలో మూడవ ప్రోగ్రామ్గా పాల్గొన్న దాంట్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, కందుల దుర్గేష్ గారికి, సినిమాటోగ్రఫీ అండ్ కల్చరల్ మినిస్టర్, అలాగే మేడం పురంధేశ్వరి గారికి, సోము వీర్రాజు గారికి, శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, ముప్పాడ వెంకటేశ్వర గారికి, అలాగే చిర్రి బాలరాజు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీమతి పి ప్రశాంత్ గారికి, అలాగే నరసింహ కిషోర్ గారికి, చిన్నరాముడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే మిగతా ఉన్నతాధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై భారత్, జై హింద్.